ఫ్రెండ్స్, ఫస్ట్ వీడియో కట్ అయింది, సెకండ్ వీడియో నుంచి కంటిన్యూ అవుతుంది. మంచి మంచిగా ఉన్నాయి. 10% కవర్ అయింది, ఇంకా 90% ఉంది. హైలైట్స్ అంత ఉంది,
లేదు, ఇంకా ఇప్పుడు దింపినాం.
హైలైట్స్ అంత అబ్బా దింపుతా ఉంటారు ఇప్పుడు.
చెయ్యి.
మీవేనా? ఎవరి నుంచినా?
ఇక్కడే అమడుగురు.
ఎన్ని ఉన్నాయన్నా మొత్తము?
బ్రో గురు ఏమన్నా యూట్యూబ్లో పెడతా. ఓకే ఓకే,
సరేలే, ఎన్ని ఉన్నాయి మొత్తము?
42 ఏమో.
42. ఎంత చెప్తా అన్న జత?
జత 38.
38,000 జత, 38,000. నంబూరు అంట.
లైవ్ అది నా తీసేసే గురు, నా ఫేస్ తీసే.
వీడియో రికార్డ్ మళ్ళీ పెడతాం. ఓకే. మేబీ నెట్ షెడ్లలో
లేదు, బయట మేపినట్టు.
బయట మేబీ నెట్ మామూలుగా ఇక్కడ వైట్గా ఉంటాయి, కలర్ ఏమన్నా ఇట్లా బ్రీడేయా?
మనకు పెద్దగా తెలియదు, ఆయనకు తెలుసు, ఆయన దగ్గర ఒకసారి.
అవునా? ఏం బ్రీడ్ అవి? నాటివా? నాటివేనా? మేపిండేటివా? కొండల్లోకి పోతాయా? కొండల్లోకి పోతాయా?
ఆకాశం లేకపోతే కొండల్లో కాదాడ.
కాదు, ఇంక మేపేకి ఆడిపోతారు. ఇంకా
అదే కొండల్లో ఏంటంటే రాళ్ళు ఉంటాయా?
ఇంక ఆడిపోతాయి పోనీ.
బయట మేపుకొని వచ్చి షెడ్లో పారేస్తారు.
అదే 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 కదా చెప్తే, కొందరు చెట్లలో మేపుతారు, కొందరు కొండకి పిలుచుకొని పోతారు.
కొండల్లో పోతే యాడుండాయి ఇప్పుడు కొండలాడ.
అదే కదా,
ఎండాకాలం పోయింది.
ఇంకా మేపుతా అంటారు కదా మామూలుగా చెల్లెల్లో ఊళ్ళల్లో. పోదాం పండి. ఇంకా షెడ్లలో మేపిండేటివి అవే 100% శాంషు. ఇంకా దింపుతూ ఉంటారు. కర్ణాటక బండి అదే. ఇది ఎడిట్ చేసి ట్రై చేద్దాం, బాగుంటాయి ఫోటోలు. మీటు నాకు తెలిసి 15 to 20 kgs live weight కాదు, విత్ మీట్ పడుతుంది. లైవ్ వెయిట్ అయితే 20 నుంచి 25 వరకు పడవచ్చు అనుకుంటా ఉండా. దిగుతా ఉండా చూడండి, దిగుతా ఉండా. దడ ఎర్రబొట్టెలు కూడా వచ్చినాయి ఈరోజు. పాపం ఎంత కష్టం ఉంటుంది చూడండి. ఇప్పుడు నేను పోయింటే అబ్బా గుద్దినా గుద్దేస్తారా, అయ్యో అయ్యో గుద్దేస్తాడా రే,
కొమ్ములు చాలా చిన్నగా ఉన్నాయి పా.
ఏందరా నాయన గుద్దేస్తాడాయి.
ఎంత చెప్తాను అన్న? మూడు ఎంత చెప్తాను?
3.5 45,000.
45,000. యా ఊరు నుంచినా?
ఇది తిమ్మినపల్లి.
తిమ్మనపల్లి. ఓకే, thanks నా. చూద్దామా ఎర్రగొర్రెలు ఇవి అట్లా అడుగుదాంలే. ఇప్పుడు ఆయన ఉన్నాడు, చెప్తాడు. అగను ఆయన ఎంత కొన్నాడు? కొన్నారనా? ఎంత కొన్నారా? 19,000. వ్యాపారస్తులు. అబ్బా, ఇక్కడ లాట్ పడింది ఫ్రెండ్స్. లాటే పడిపోయింది ఇక్కడ. చెవులది మన వాళ్ళకి ఇదే కదా కావాల్సిందే. చెవులు మేకలు పెద్ద పెద్దవన్నీ ఉన్నాయి ఇక్కడ. మీవేనా? నా మీవేనా? యా ఊరు నుంచినా?
మొదటి క్లాస్.
నా ముట్టుకు రాసా?
మొదటి క్లాస్.
మేకలనా ఇవన్నీ? అది పోతా. ఎట్లా చెప్పినారనా? ఎట్లా చెప్పినారు మేకలు?
జత 40,000 చెప్తున్నాను.
జత 40,000. అవా ఇవి?
పిల్లలు మేక.
ఓకే. అది పోతు
28,000 చెప్తున్నా.
28,000. బాగుంది. ఇది 40,000, 40,000 పెయిర్ 40,000. అది 28,000. బాగున్నాయి, బాగున్నాయి బా. ఫోన్ నెంబర్లు కొంచెంసేపు లాగండి, మళ్ళీ అడుగుదాం. ఇప్పుడే అడిగితే కొందరు చెప్పరు. బా భారీ పోతుంది. పోతు మటుకు భలే ఉంది, నాకు భలే నచ్చింది.
మంచి పోతుంది. 28,000 అంటే బెస్ట్. 28,000, 28,000. ఇట్లా చూపించినా అనుకో మీకు అవగాహన వస్తుంది, మళ్ళీ మీరు అడిగే కూడా బాగుంటుంది. ఏనా మీవేనా? ఎన్ని ఉన్నాయనా? 29. ఎట్లా చెప్తా అన్న జత? తలా 14,000, 14,000. తలా 14,000, 14,000. 34 ఉన్నాయంట, 34 ఉన్నాయంట షిప్స్. ధైర్యమే జాగ్రత్త రావే దేవర ముక్కితే నువ్వెంత అని తోలుకునే వాళ్ళకే టైం సరిపో. ఆ పిల్ల అంటే వ్యాపారం జరుగుతుందని చూద్దాం. 14,000 అంటా అదే చెప్పలే 14,000. యా ఊరు నుంచినా ఇవి? యా ఊరు నుంచా?
ఇది గొర్రె
గోరంట్ల. అంటే ఎర్రబొట్టెలు అంటే గోరంట్లే కదా, ఆడే ఎక్కువ, కర్ణాటక ఎక్కువ.
అవును, షెడ్లో ఉన్నాయి.
షెడ్లో మేపెట్టు మాంసం బాగా పడతాయి కదా. ఒకటి లేదన్నా ఎన్ని కేజీలు పడుతుందా తక్కువ అంటే?
ఇవా మామూలు మటన్ మాంసమే అయితే 16-18 కేజీలు వస్తాయి, 16-17 కేజీలు వస్తాయి.
16, 18.
మామూలు అట్లే వెయిట్ వేస్తే 32, 34, 35, 35 కేజీలు వస్తాయి.
30, ఓ 35 కేజీలు.
ఈ అల్లరి చేస్తాను దానికి అల్లరే పెట్టిన. ఏయ్ పొన్నయ్య, ఓ
హెడ్ 14,000. ఇవేనా పోతులా అన్నీ? ఎట్లా చెప్తా అన్న ఒకటి?
ఇది 20 చెప్తా, 27 చెప్తా అన్న.
27 ఒకటి.
27 చెప్తా, ఇది 20 చెప్తా.
25. ಯಾವ ఊరు నుంచినా? ಯಾವ ఊరు నుంచే?
రాయలపాడు నుంచి. రాయలపాడు
రాయలపాటు, కర్ణాటక. కర్ణాటక నుంచి చేసుకొస్తారా? ఇంకా ఆ పక్క సంతలు ఏమైనా ఉంటాయా?
ఉన్నాయి.
ఆ పక్క ఏడున్నాయి ఇంకా?
గేనిపల్లి లోజూరుపల్లి సంత. మూడు ఇండి నెల క్రాస్.
యా రోజు జరుగుతాయి అవన్నీ?
అవన్నీ ఒకటి వచ్చి గేనిపల్లి వచ్చి మంగళవారము,
గేవనపల్లి మంగళవారము,
లోజూరుపల్లి వచ్చి బుధవారం.
లోజర్లు బుధవారం. ఈ పక్క కదిరి, ఈ పక్క ఏడైనా ఏమైనా జరుగుతాయా?
అది ఎంత తెలియదు.
తెలీదా? మీరు దూరమా? కన్నడ వస్తుందా మీకు?
వస్తుంది.
కన్నడ ఆడనే చేయడుగా వస్తారు. ఆ పక్క కన్నడలో, కర్ణాటకలో ఇవే సంతలో. ఆంధ్రాలో ఏదో ఒకటేనా సంత? కొంచెం ఈ పక్క ఆడ పీలేరు ఆ పక్క ఉన్నాయి కదా సంతలో పీలేరు.
ఇక్కడ ఉన్నాయి సంతలు.
పుంగనూరు ఏమైనా ఉందా సంత?
ఎట్లా తెలియదు.
సార్లు తీసుకున్నావు.
జస్ట్ ఓ 2 నిమిషాలు. ఏనా మేకపోతులు పిల్లలా? నేను 4 ఉన్నాయి. ఎంత చెప్తున్నావునా?
27,000.
27,000. రెండునా? జతనా? ఏవో 12 12 అంట. 11 ఏమో, 11,000 ఏమో. కొన్ని కొన్ని పిలుచుకొని పోయే వాళ్ళు ఉంటారు. నేనా పోతులు మీవేనా? ఎట్లా చెప్తాండ్రు?
20,000 చెప్తాను.
రెండునా? ఎవరి నుంచే?
మరి ఊరే.
అంగల్లేనా? మేపిండి వ్యావ్యా? ఏం భయ్యా టైమే అబ్బలా ఏంది ఇప్పటికి 2 వీడియోలు, ఇది 15 నిమిషాలు కూడా కాలేదు కూడా. అవన్నీ కవర్ అయినాయి. ఆ లాస్ట్ అన్నీ, ఈ లాస్ట్ అన్నీ కవర్ అయినాయి. 30% 40% అయిపోయింది సంత. నా మీవేనా? ఎంత చెప్తానన్నా జత? 4 ఎట్లా చెప్తాను? 60? ఎవరి నుంచినా? సిటీఎమ్మా? ఎవరో అడుగుదామా?
ఎలా నేను వద్దంటానా? నేను చెప్పేది నేను వద్దంటానా?
నా నువ్వు ఊరుకోనా.
రోబోటలు గోరంట్ల
ఇదో ముందు వారం అడిగి చెప్పు అంటే వెళ్ళిపోతే
ఎంత చెప్తాడు. ఆడ మేకలు దిగుతాండే, పోతులు మేకపోతులు
నీళ్ళు చూడనప్పా, నీళ్ళు చెడిపోతాను కషాయాలు.
ఎంత కడుతుంది? ఏమంత 500 లేదు.
లోపల జువాలు పైన అయితే కానీ లోపల కావు జువాలు.
500 రూపాయలు ఏనే ఉండు.
వాస్తవంగా లోపల చాలా లెక్క కాదు కాదు కాదు, వాస్తవం చాలా చెడిపోతాయి, చాలా చెడిపోతాయి జువాలు.
దింపని ఇక్కడ చూద్దాం ఆగండి.
లోపల చేయమాకు అట్లా
500 రూపాయలు నేనే వదులు.
నా లోపల కాదు, పైన అయితే సన్నగా లోపలైతే కాదు జువాలు. వాస్తవం
ఇంకా అడగలే, ఆగండి. వాళ్ళు రేట్లు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ రేట్ అయిపోతే నేను అడుగుతాను. మీవేనా? మీవేనా?
ఇవే ఉండేది పెద్దలు. ఆ పక్క సన్నాలు ఉన్నాయి.
జువాలు అమ్మకపోతే ఉండే జువాలు అమ్మకపోతే లేని జువాలకి మనం ఏం చేస్తాం చెప్పు.
500 పో, ఏనే పో. ఇవే ఉండేది, అవి లేవు.
అడుగుదామా? ఏమన్నా ఎట్లా ఎంత అడిగినారు? ఎట్లా చెప్పినారు?
ఏం 15.5తో చెప్తాంటే 12.5తో అడుగుతున్నారు.
ఒకటా? 15,500, 12,000.
రా
ఒకటి 15 చెప్పినాడు ఆయన, 12 అడుగుతున్నాడు. 15,000, 15,000 ఒకటి ఆయన చెప్పిండేది. వాళ్ళు వచ్చి అడిగేది asking, they are asking 12,000, 12,000 they are asking. 12,000 वो पूछते हैं, इन्हें 15,000 बोलता है। 15,000 इन्हें बोलता है, उन्हें पूछते हैं 12,000 को पूछते हैं।
15.
देखो भाई, मुसलमान होता है तो आपको इंशाल्लाह मार लेके जाओ भाई। बल्ला कम 12,000 का तो बेहतरीन क्या भाई। गोश्त 25 18 किलो के ऊपर ही पड़ता है, 15 से 18 किलो।
25.
शेड में पालिश अच्छे थी भाई, टेस्ट अच्छे थी गोश्त। उनकी पोटले छेले सो उतार डाला है। उर्दू में करेंगे क्या भाई? बोलो भाई, इंशाल्लाह उर्दू में करेंगे। तेलुगु आता है, तेलुगु में भी बात कर डालेंगे हम अक्सर। आज इंग्लिश भी आता है, हम जापान जर्मनी तो बोलो भाई, तमिल कन्नड़ा सब सीख डालेंगे इंशाल्लाह। क्या भाई, हमें माँ पेट क्या भी सीखे आए ना, सो अंगा सीखे सो ना वैसा तो भी।
क्या भाई चलता नहीं है, देखेंगे ठहरो,
చెడిపోయేటట్టు వద్దు నీకు.
क्या ये जमता नहीं, देखेंगे।
నేను లోపలైతే
पोटले तो मस्त ही है लेकिन जमता नहीं, मोल मालूम नहीं।
నాకు తెలుసు అన్నా.
అదే देखते हैं, गोजार लेते हैं भाई। దళాలే అయిపోయినా అది కోస్తే అయిపోయినట్లే కదా బొచ్చు పైన.
నాకు తెలుసు, లేదు నా వద్దు అన్న.
పవన్ మాట మాటకి
నాకు వచ్చింది నేను ఇచ్చేస్తాను. ఏం ఇది పొద్దుపోతాను నేను సంతకు చెప్తున్నా. మనమ్మ
తెగిపోయింది కదా రేటు.
లోపల వాస్తవం లోపల
ఆడుతుంది కింద పైన అని బాగా.
అవునా? అట్లా అతి చేయద్దు నా దగ్గర, నాకు అదే నచ్చింది.
నా వాస్తవంగా నువ్వు నమ్మితే పోతే సొమ్ములు ఉన్నాయి నా.
ఒక మాటకు ఒక మాట అయిపోయి నలుగురు ఇంటా ఉండకూడదు వ్యాపారము, చేస్తా ఉండాలి అంతే.